అందరికీ నమస్కారం. నా పేరు కార్తికేయ. మేము ఐదో తరగతి విద్యార్థులం. ఈరోజు మా తెలుగు మేడం గారు పద్యాల పోటీని నిర్వహిస్తున్నారు. దీంట్లో భాగంగా సుభాష్ చంద్రబోస్ టీం, ఝాన్సీ లక్ష్మీబాయి టీం పాల్గొంటున్నారు. ఆంధ్ర భాష అమృతం ఆంధ్రాక్షరంబులు మురులొలికే గుండ్రులు ముత్తయములు ఆంధ్రదేశ వాయురారోగ్యవర్ధకం ఆంధ్రజాతి నీతి అనుసరించు.
ధనము కూడబెట్టి దానంబు సెయ్యగ తాను తినగ లెస్స దాచుగాక తేనె తీగ కూర్చి తెరువనీయగా విశ్వదాభిరామ వినురవేమ.
అనగనగ రాగమతి చైలుచునుండు తినగ తినగ వేము తియ్యనుండు సాధనముక పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
పుత్రోత్సాహం తండ్రికి పుత్రుని జన్మించినప్పుడే పుట్టెను జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందరా సుమతి.
అందరికీ నమస్కారం. నా పేరు ఇస్రార్ అహ్మద్. బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాట తిరుగలేరు మానధనులు.
నమస్కారం. నా పేరు ఏ ప్రణీత. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనించు, చెట్లు పూలు పుయ్యు, పరహితము కంటే పరమాత్మమున్నద లలిత సుగుణజాల తెలుగు బాల.
మొదలు చూచి కడుగొప్ప పిండుకోకు, అది కొంచెమున్న తర్వాత మిగులుంచుకు. తనల దినపూర్వ పరభాగితమైన ఛాయ పోలికలు కుజ సజనుడు మైత్రి.
అందరికీ నమస్కారము. నా పేరు దివ్య. బలవంతుడు నాకేమని పలువరతో నిగ్రహించి పలుకుట మేల. బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదు సుమతి.
అందరికి నమస్కారం. నా పేరు why why Parthasarathi. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ.
అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య. ఎంత చెలిమి ఉన్నా ఎగతాళి చెయ్యకు, సరసమంతమంతా విరసమగును. మాట జారినేని మరి తీసుకోలేము. లలిత సుగుణజాల తెలుగు బాల.
అందరికీ నమస్కారం. నా పేరు రామ్ చరణ్. దొరల దొరలు దొంగ దొరలు దొంగలెత్తుకుపోరు, దొరల దొరల దోచ లేరు దొంగలెత్తుకుపోరు, భద్రజనము వచ్చి పంచుకోరు, విద్యాధనము విశ్వవర్ధనంబురా లలిత సుగుణ జాల తెలుగు బాల.
నమస్కారం, నా పేరు ఆర్ గోపిక. మతములెన్నియున్న మానవత్వమొక్కటే, జాతులెన్నియున్న నీతి ఒకటే, పదములు ఎన్నియున్న పరమార్థమొక్కటే. వాస్తవము నాళ్ళ వారి మాట.